ఈరోజు బెండకాయ తాలింపు చూద్దాం. బాండ్లు పెట్టి ఆయిల్ వేసుకున్నాను, ఫోర్ స్పూన్స్ వేసుకున్నాను. వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసాను. తర్వాత తాలింపు గింజలు, తర్వాత ఎర్రగడ్డలు, ఎండుమిరపకాయలు వేసాను. కొంచెం పసుపు వేసాను. ఇప్పుడు కొంచెం ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. నేను బెండకాయలు కట్ చేసి పెట్టుకుని వేస్తున్నాను. ఇలా ఒకసారి అంతా తిప్పేసి పెట్టేసేయాలి. చూడండి, దీనికి మూత పెట్టకూడదండి. మనము మూత పెడితే జిగురు జిగురుగా అయిపోతుంది కాబట్టి మూత పెట్టకూడదు. దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి. ఇదిగోండి, నేను హాఫ్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. మళ్ళీ చూసుకొని యాడ్ చేస్తాను. వేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి టర్న్ చేసేసుకొని ఇలా టర్న్ చేసుకొని పెట్టేస్తాను. చూడండి, కొంచెం మగ్గుతూ ఉందండి, ఇంకా మగ్గాలి. ఈ లోపల నేను మీకు రెండు పొడుల గురించి చెప్తానండి. అవి తాలింపులకి చాలా బాగా ఉపయోగపడతాయి. చూడండి, ఇది పప్పల పొడి అండి. దీనికి ఎలా తయారు చేసుకోవాలంటే ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, తినే శనగపప్పు, తెల్లగడ్డలు వీటిని బాగా టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేయించుకొని పక్కన పెట్టి చల్లారిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని ఇలా పొడిలాగా తయారు చేసి పెట్టుకోవాలండి. ఈ పొడి తాలింపుల్లోకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇదిగోండి, ఇది వచ్చి కొబ్బరి పొడి. ఇది కూడా సేమ్ అండి. ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, తెల్లగడ్డ, కొబ్బరి వేసుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేయించి పక్కన పెట్టేసుకొని పొడిలాగా చేసి పెట్టుకోవాలండి. ఇది కూడా తాలింపులలోకి చాలా బాగా ఉపయోగపడుతుందండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బాగా మగ్గాయి బెండకాయలు. చూడండి పొడి పొడిగా వచ్చాయి, జోమ్ జోమ్గా కూడా లేవు. చూడండి ఎంత బాగా పొడి పొడిగా వచ్చాయో. ఇలా మూత పెట్టకుండా వేయించుకోవాలి. ఇంకా కొంచెం ఒక టెన్ మినిట్స్ పడుతుంది కంప్లీట్ అవ్వడానికి. ఫ్రెండ్స్, వన్ స్పూన్ కారం వేసుకుంటున్నాను ఇప్పుడు. చూడండి ఇప్పుడు బాగా మగ్గాయి. ఇప్పుడు ఇందాక చెప్పాను కదండి పొడిలు, ఇలా టర్న్ చేసేసుకోవాలి. ఇదిగోండి బెండకాయ తాలింపు రెడీ. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వదిలేసుకొని ఆ తర్వాత సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. బాయ్ అండి.